బుకింగ్స్ అయితే మనం టోటల్గా ఒక సూట్ కేసు నిండుకు ఆఫర్స్ ఇస్తున్నాము. సార్ నమస్తే, మీ పేరు సార్?
కిరణ్.
కిరణ్. ఏ ఊరు సార్?
పూతలపట్టు దగ్గర.
పూతలపట్టు దగ్గర. ఏ ఊరు సార్?
తలుపులపల్లి.
తలుపులపల్లి. పూతలపట్టు దగ్గర వస్తుంది, చిత్తూరు దగ్గర దగ్గర వస్తుంది కదా సార్ పూతలపట్టు?
అవును.
ఓకే, చూడండి సార్ అంత దూరం నుంచి వచ్చారు. ఎన్ని kilometres sir?
Ninety kilometres.
Ninety sir. Okay, mobile కొనేకే వచ్చారు సార్.
నా మొబైల్ కోసం వచ్చాం.
ఓకే సార్, మీ ఫ్రెండా సార్?
మన ఫ్రెండ్
మీ ఈ ఊరే కదన్నా?
ఇక లోకల్ అబ్బాయి.
ఓకే, సార్ వచ్చి ఫోన్ చేసి
నాకు ఫోన్ చేసి friends mobiles పర్లేదన్నారు. ఏం అట్లంతా ఏం డోకా లేదన్నా, మీకు friends mobile అంటే జబీ అని ఉంటాడు, ఏమిటికైనా అన్నీ ఇక్కడే కొంటాం కాబట్టి ఇక్కడికే రండి అన్న, ప్రీ బుకింగ్ చేసుకున్నాడు. మళ్ళీ మార్నింగ్ ఫోన్ చేసి రమ్మని చెప్తే మళ్ళీ వచ్చి.
చూడండి, ఎఫ్ ట్వంటీ నైన్ ప్రో ముందుగా బుక్ చేశారు. మన స్టోర్లో ముందుగా బుక్ చేసుకుంటే టోటల్గా సూట్ కేసు రెండుకు ఆఫర్స్ ఇస్తున్నాము. దాంతోపాటు క్రెడిట్ కార్డ్ ఆఫర్ కూడా ఇచ్చాము.
అవును.
క్రెడిట్ కార్డులో ఇన్స్టాంట్ డిస్కౌంట్ వచ్చింది. ఎంత వచ్చింది sir?
Two thousand five hundred దాకా వచ్చింది.
Two thousand five hundred instant discount వచ్చి నో కాస్ట్ ఈఎంఐ కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మొబైల్కి కంప్లీట్ డ్యామేజ్ ప్రొటెక్షన్ ఇన్సూరెన్స్ కూడా ఫ్రీగా చేయించాము. దాంతో కాకుండా మళ్ళీ సూట్ కేసు నిండుకు ఆఫర్స్ ఇచ్చాము. నైంటీ కిలోమీటర్స్ నుంచి సార్ రావడం జరిగింది. సార్ వచ్చే ముందు కూడా బ్రదర్కి ఫోన్ చేసి కనుక్కున్నారు friends mobiles గురించి, ఏంటి అసలు ఆఫర్స్ ఇస్తున్నారే, అంతే కదా సార్?
అవునండి.
ఫస్ట్ ఎంక్వైరీ చేశారు.
ఎంక్వైరీ చేసాము. మంచి నేమ్ ఉన్నాడు, గుడ్ will ఉన్న వల్ల అక్కడి నుంచి ఎంత దూరం వచ్చాం. నెక్స్ట్ నా తరఫున ఒక ఫోర్ ఫోర్ మెంబర్స్ రెడీగా ఉన్నారు రావడానికి. జస్ట్ నేను ఫస్ట్ శాంపుల్ కోసమే వచ్చాను.
Okay,
mobiles బాగున్నాయి, ఆఫర్స్ బాగున్నాయి, మీరు బాగా ఇస్తున్నారు కాబట్టి నేను శాంపుల్ కోసం చూడడానికి వచ్చాను. నెక్స్ట్ ఫోర్ మెంబర్స్ రెడీగా ఉన్నారు. నువ్వు వచ్చి వెళ్ళి వచ్చి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ రావడానికి, నెక్స్ట్ నేను మళ్ళీ వాళ్ళే తీసుకురావాలి. కంపల్సరీ ఇక్కడికే వస్తాం, ఇక్కడే తీస్తాం మొబైల్స్. మీ ఆఫర్స్ నచ్చింది, మీరు మాట్లాడే విధానం కానీ మీరు చేసే అండ్ వచ్చిన వచ్చిన వ్యక్తిని రిసీవ్ చేసుకోవడం చాలా బాగా నచ్చింది. కాబట్టి నెక్స్ట్ టైం ప్రతి ఒక్కరిని ఇక్కడికే తీసుకొస్తాం.
thank you sir, thank you so much sir. Happy moments కూడా మనతో షేర్ చేశారు.